హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ప్రతి మధ్యతరగతి గృహిణి కళ పొదుపు ప్లస్ ఆదాయం ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. నన్ను నేను ఉదాహరణగా తీసుకొని చెప్తున్నానండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న మిషన్ అయితే నేను ఇంటర్ అయిపోయిన తర్వాత తీసుకున్నాను. 2016-17 ఆ టైంలో నేను ఇది సెకండ్ హ్యాండ్లో 2500 రూపీస్కి తీసుకున్నాను. 2500 రూపాయలు. మిషన్ అయితే చాలా బాగుంది. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న రిపేర్లు వచ్చినాయి. అవి నేను ఇంట్లోనే యూట్యూబ్లో చూసుకొని రిపేర్ చేసుకోగలిగాను. అప్పుడు నేను సమ్మర్ హాలిడేస్లో ఒక 2 మంత్స్ మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళానండి. అన్నీ ఏం కాదు, బేసిక్ వడికి నేర్చుకున్నాను అంతే. ఆ తర్వాత మిషన్ అమ్మిన ఒక 1 ఇయర్కి ఆ మోటార్ కూడా అమ్మిన ఆవిడ దగ్గరే తీసుకున్నాను. ఒక 500 పడింది నాకు. మొత్తం ఈ మిషన్కి వచ్చేసరికి చూసుకుంటే 3000 ఖర్చు అయిందండి అప్పట్లో. ఇంకా టైలరింగ్కి వచ్చేసరికి నాకు బేసిక్సే తెలుసు. మిగిలినవి ఇప్పుడు చిన్న చిన్నగా డ్రెస్సులు, బ్లౌజులు పాపకు కానీ నాకు కానీ అన్నీ మాత్రం కొంచెం కొంచెం యూట్యూబ్లో చూసి నేర్చుకుంటూనే కుట్టుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నేను మీకు ముఖ్యంగా చెప్పేది ఏమిటి అంటే, సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే మనం ఏ పని చేయగలం అంటే టైలరింగ్లోనే అన్నీ చేయకపోయినా పర్వాలేదు, జస్ట్ శారీకి ఫాల్ వేయడం ఈజీగా నేర్చుకోవచ్చండి. 1-2 రోజుల్లోనే మనం నేర్చుకోవచ్చు. మిషన్ కుట్టడం ఒకరోజు, మనం దారం అది ఎక్కించి కుట్టు బాగా పడుతుందా లేదా నేర్చుకోవడానికి ఒకరోజు, 2 రోజుల్లో మనం మిషన్ కుట్టడం నేర్చుకోవచ్చు. శారీకి ఫాల్ వేయడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కసారి చూసారంటే ఎవరైనా వేయగలరు. మీరు బయట ఎక్కడికో వెళ్ళనవసరం లేదు, ఇది నేర్చుకోవడానికి యూట్యూబ్లో చూసైనా నేర్చుకోవచ్చు. ఎవరైతే ఇంట్లో ఉండి కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడు మేమేదొకటి చేయాలి అని అనుకునే వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే, ఒక మిషన్ కొనుక్కుంటే మంచిది. మీకు కుదిరితే కొత్త మిషనే కొనుక్కోండి, లేదంటే సెకండ్ హ్యాండ్ మిషన్ బాగుంటే మాత్రం అదే తీసుకోండి. ఫస్ట్ మనం చిన్నగానే స్టార్ట్ చేయాలి. శారీకి ఫాల్ వేసుకుంటూ ఉన్నామంటే తర్వాత మనకి ఇంట్రెస్ట్ ఉంటే మిగిలినవి కూడా చిన్న చిన్నగా నేర్చుకోవచ్చు. మీరు ఒక మాట అడగచ్చు, సరే శారీకి ఫాల్స్ అది వేస్తాము కానీ మనకెవరిస్తారు, అందరూ వేరే దగ్గర ఆల్రెడీ ఇస్తూనే ఉంటారు కదా, మన దగ్గరికి తెచ్చి ఎవరు ఇస్తారు, ఇస్తారా అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. ఫస్ట్లో అయితే ఎవరు ఇవ్వరండి, మీరు అనుకున్నది నిజమే. కానీ మీరు మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి, లేదంటే దగ్గర రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి, నేను ఇట్లా శారీకి ఫాల్స్ వేసి అంచులు అది కుట్టిస్తాను అని చెప్పండి. ఫస్ట్లో ఎవరు ఇవ్వరు, కానీ నిదానంగా అయితే ఖచ్చితంగా మీకు శారీస్కి ఫాల్స్ వేయడం రావడం అయితే స్టార్ట్ అవుతుంది. వచ్చిన తర్వాత మాత్రం మీరు ఆపకుండా వాళ్ళు అడిగినట్టు టైంకి వేసి ఇవ్వడం, నీట్గా వేసిస్తే మటుకు ప్రతిసారి ఖచ్చితంగా మీ దగ్గరికే వచ్చి వేపించుకుంటారు శారీకి ఫాల్స్ అనేది. మనం ఏదన్నా ఆదాయం సంపాదించాలి అన్నప్పుడు మన తొలి మెట్టు అయితే చిన్నదిగానే ఉండాలి. అందులో సక్సెస్ అవుతూ ఉంటే మనం నిదానంగా మనకు వచ్చిన పనిని పెంచుకుంటూ పోవచ్చు. నేనైతే మటుకు నాది పాపవి ఇంట్లో బట్టలన్నీ నేనే కుట్టుకుంటాను. బయట వాళ్ళు మాత్రం ఇస్తారు, అప్పుడప్పుడు ఇస్తారు. ఇస్తే మాత్రం నేను ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన టైంలోనే కుట్టిస్తాను. ఒక్క నిమిషం బయట కుట్టే సంగతి తీసి పక్కన పెడితే, నావి నేను కుట్టుకున్నప్పుడు పాపకు కుట్టినప్పుడు అది వేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరన్నా చూసి డ్రెస్ చాలా బాగుంది మీరే కుట్టుకున్నారా అని అడిగినప్పుడు ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుంది. మనకి మనం కుట్టుకొని ఆ డ్రెస్ మనకి సెట్ అయినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదొక సాటిస్ఫాక్షన్ ఇచ్చే విషయంగానే చెప్పుకోవచ్చు మనం. ఇకపోతే మీరు గమనిస్తున్నారు కదా, శారీకి ఫాల్ అనేది నేను ఎలా వేస్తున్నానో వీడియోలో ఒకసారి చూసేయండి. మనం చీర కట్టుకుంటాం కదా, ఆ అంచుకి కొంచెం గ్యాప్ ఇచ్చి స్టార్ట్ చేసుకున్నాను. శారీ ఫాల్ స్టార్టింగ్లో అనేది కొంచెం మడత పెట్టాలి, అదే ఎండింగ్లో కూడా కొంచెం లోపల పక్కకు మడత పెట్టేసి మనం కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం నిదానంగా చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఈ విధంగా మనం ఇంట్లో శారీకి ఫాల్స్ వేసుకుంటూ మన శారీకి మనం ఫాల్స్ వేసుకుంటే పొదుపు చేసుకోవచ్చు. అలాగే బయట వాళ్ళు ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళకి వేసిచ్చామంటే ఆదాయం కూడా సంపాదించుకోవచ్చు. స్టార్టింగ్లో ఎవరు ఇవ్వకపోయినా మనం దాని మీదే ఖచ్చితంగా నిలబడితే కొంచెం టైం తర్వాత అయినా సరే మనకి ఏదో ఒక వర్క్ వస్తూనే ఉంటాయి, చిన్న చిన్నది కానీ. ఇప్పుడు డ్రెస్కి హ్యాండ్స్ అటాచ్ చేసి ఇవ్వండి, ఇలాంటి ఏదో ఒక వర్క్ వస్తూనే ఉంటుంది. మనకి ఉన్న టైంలో సింపుల్ అండ్ ఈజీగా, అదేవిధంగా స్ట్రెస్ లేకుండా మనం చేసుకోగలిగిన పని అయితే ఈ చిన్న పని అని చెప్పుకోవచ్చు. మనకి రెగ్యులర్గా ఇట్లా శారీ ఇచ్చేవాళ్ళు అలవాటు అయ్యారంటే మనం రోజుకి కనీసం ఒక 100 రూపాయలన్నా సంపాదించుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో నన్ను నేను ఉదాహరణగా చేసుకొని తీసిన వీడియో అండి. ఈ వీడియోని మీరు ఇక్కడ వరకు చూశారు అంటే నా వీడియో మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని like, share and subscribe to my channel. అదేవిధంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోకి మాత్రం రెస్పాన్స్ మంచిగా ఉంటే నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. హౌస్ వైఫ్స్కి దొరికే కొద్దిగా ఖాళీ సమయాన్ని మనం ఈజీగా, అదేవిధంగా స్ట్రెస్ లేకుండా మనీ ఎలా సంపాదించుకోవాలి, లేకపోతే మనం ఇంట్లోనే పొదుపు ఎలా చేసుకోవాలి అన్న దాని గురించి ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినా లేదా ఈ ఐడియా మీకు నచ్చినా, ఇలాంటి వీడియోలు ముందు ముందు చేయండి అని మీకు చేయాలి అని మీకు అనిపించినా ఈ వీడియోకైతే ఖచ్చితంగా లైక్ చేయండి.